Okay, hi friends అందరికీ, నా పేరు Karthik. Welcome to the G K R educational hub. ఈరోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్ ఏంటంటే land locked states. Land locked states అంటే భూపరివేష్టిత రాష్ట్రాలు. భూపరివేష్టిత రాష్ట్రాలు ఏంటి, దాని గురించి మనం కోడింగ్ రూపంలో తెలుసుకుందాం. ఓకే, భూపరివేష్టిత రాష్ట్రాలు మనం దేశంలోని ఐదు రాష్ట్రాలు ఉందండి. అవి తెలంగాణ, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్, హర్యానా. భూపరివేష్టిత రాష్ట్రాలు అంటే ఏంటంటే ఎటువంటి దేశ సరిహద్దులు కానీ తీరరేఖ ప్రాంతంతో కానీ సంబంధం లేకుండా ఉన్నదాన్ని భూపరివేష్టిత రాష్ట్రాలు అంటారు. అంటే తీరరేఖతో కానీ సంబంధం ఉండకూడదు, దేశ సరిహద్దులతో సంబంధం ఉండకూడదు, సంబంధం లేకుండా మధ్యలో ఉన్నదాన్ని భూపరివేష్టిత రాష్ట్రాలు అంటారు, ల్యాండ్ లాక్డ్ స్టేట్స్ అంటారు. ఇవి మనం సింపుల్గా కోడింగ్ రూపంలో ఎలా గుర్తుపెట్టుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు కోడ్లోకి వెళ్ళిపోదాం. కోడ్ ఏంటంటే తేజ సీఎంని కలవడానికి హర్యానా వెళ్ళాడు. తేజ సీఎంని కలవడానికి హర్యానా వెళ్ళాడు అనమాట. ఇది కోడ్. తే అంటే తెలంగాణ, జా అంటే జార్ఖండ్, సి అంటే ఛత్తీస్గఢ్, ఎం అంటే మధ్యప్రదేశ్, హర్యానా అంటే హర్యానా. ఇలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది భూపరివేష్టిత రాష్ట్రాలు కోడ్ అనమాట. లేదా ఇంకో వేలో టీజేసిఎం హర్యానా. ఓకేనా? ఇలా గుర్తుపెట్టుకున్నా పర్లేదు, టీజేసిఎం హర్యానా. సో ఇలా గుర్తుపెట్టుకోండి, తేజ సీఎంని కలవడానికి హర్యానా వెళ్ళాడు, భూపరివేష్టిత రాష్ట్రాలు కోడ్ అనమాట. తేజ సీఎంని కలవడానికి హర్యానా వెళ్ళాడు. తే అంటే తెలంగాణ, జా అంటే జార్ఖండ్, సి అంటే ఛత్తీస్గఢ్, ఎం అంటే మధ్యప్రదేశ్, హర్యానా అంటే హర్యానా. సో ఇలా గుర్తుపెట్టుకోండి. మొత్తం భూపరివేష్టిత రాష్ట్రాలు మన దేశంలోని ఐదు ఉన్నాయి. అవి <clears throat> చూడండి, తీరరేఖ ప్రాంతాలతో సంబంధం లేని రాష్ట్రాలు అంటే ఇది మధ్యన ఉంది చూసారా, ఇవన్నీ ఈ రెడ్ మార్క్తో వేసినవన్నీ భూపరివేష్టిత రాష్ట్రాలు. అంటే ఎటువంటి తీరరేఖతో కానీ వేరే దేశంతో కానీ సంబంధం లేకుండా ఉంది. చూడండి, హర్యానా భూపరివేష్టిత రాష్ట్రం, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ తీరరేఖ ప్రాంతాలు అన్నమాట. ఇవి సంబంధం లేదు, దేశాలతో కానీ సంబంధం లేకుండా ఉన్నదాన్ని భూపరివేష్టిత రాష్ట్రాలు అంటారు. ఓకేనా? మన దేశంలోని ఐదు రాష్ట్రాలు భూపరివేష్టిత రాష్ట్రాలు ఉన్నాయి, ఇప్పుడు చెప్పుకున్నాం కదా అవే. ప్రపంచంలోని అతిపెద్ద భూపరివేష్టిత దేశం ఏదంటే కజకిస్తాన్. ఓకేనా? ప్రపంచంలో అతిపెద్ద భూపరివేష్టిత దేశం ఏదంటే కజకిస్తాన్, గుర్తుపెట్టుకోండి. ఎక్కువ భూపరివేష్టిత దేశాలు గల కాండం ఏదంటే ఆఫ్రికా కాండం అనమాట. ఓకేనా? ఆఫ్రికా, అలా గుర్తుపెట్టుకోండి. భూపరివేష్టిత దేశాలు లేని కాండాలు ఏంటంటే ఉత్తర అమెరికా, ఆస్ట్రేలియా, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఉత్తర అమెరికా, ఆస్ట్రేలియా. భూపరివేష్టిత సముద్రం ఏంటంటే సముద్రం అనమాట. ఏ సముద్రం? ఎరల్ సముద్రం. సో ఇది ఇలా గుర్తుపెట్టుకోండి. మన దేశంలోని రెండు రాష్ట్రాలు తీరరేఖ మరియు అంతర్జాతీయ సరిహద్దులో అంతర్జాతీయ సరిహద్దుతో ఉంది. అదేంటంటే గుజరాత్ మరియు బంగ్ గుజరాత్ మరియు వెస్ట్ బెంగాల్, పశ్చిమ బెంగాల్ అనమాట. ఓకేనా? దీనికి ఎలా అంటే పాకిస్తాన్తో సరిహద్దు ఉంది, తీరరేఖ ప్రాంతంతో సరిహద్దు ఉంది. దీనికి ఏమొచ్చి బంగ్లాదేశ్ అంటే బంగ్లాదేశ్ దేశంతో సరిహద్దు ఉంది. నెక్స్ట్ తీరరేఖ ప్రాంతంతో సరిహద్దు ఉంది. మన దేశంలోని రెండు రాష్ట్రాలు తీరరేఖ మరియు అంతర్జాతీయ సరిహద్దుతో ఉంది. ఇవి రెండు రాష్ట్రాలు అనమాట, గుజరాత్ మరియు పశ్చిమ బెంగాల్, వెస్ట్ బెంగాల్ అనమాట. ఓకేనా? మొత్తం మన దేశంలోని తీరరేఖ కలిగిన ప్రాంతాలు ప్రాంతాలు మొత్తం ఏంటంటే నైన్ స్టేట్స్. తీరరేఖ కలిగిన ప్రాంతాలు నైన్ స్టేట్స్. అందులో గుజరాత్, మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, ఒడిస్సా, పశ్చిమ బెంగాల్ అనమాట. ఓకేనా? ఇది నెక్స్ట్ క్లాస్లో మనం దీన్ని కోడ్ రూపంలో దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇటువైపు ఏమొచ్చి ఐదు రాష్ట్రాలు, ఇటువైపు నాలుగు రాష్ట్రాలు ఉంది. ఓకేనా? తీరరేఖ కలిగిన రాష్ట్రాలు మన దేశంలోని మొత్తం తొమ్మిది. ఓకేనా? తూర్పున నాలుగు, పశ్చిమన ఐదు రాష్ట్రాలు ఉన్నాయి. సో వీటి గురించి మనం నెక్స్ట్ కా నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేద్దాం, కోడ్ రూపంలో తెలుసుకుందాం. ఓకే, తెలిసి అర్థమైంది కదా భూపరివేష్టిత రాష్ట్రాలు ఏంటంటే హర్యానా, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్, తెలంగాణ. దీనికి కోడ్ ఏంటంటే టీజేసీఎం హర్యానా, లేదా తేజ సీఎంని కలవడానికి హర్యానా వెళ్ళాడు, ఇది కోడ్ అనమాట. ఓకేనా? తే తెలంగాణ, జార్ఖండ్, జా అంటే జార్ఖండ్, సి అంటే ఛత్తీస్గఢ్, ఎం అంటే మధ్యప్రదేశ్, హర్యానా అంటే హర్యానా, ఇలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఇవాళ టాపిక్. అండ్ లాస్ట్ క్లాస్లో మనం రాష్ట్రాలు రాజధానుల గురించి డిస్కస్ చేసాము, కోడ్ రూపంలో చేసాము. ఆ క్లాస్ వినని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. అండ్ ఇవి ఇదనమాట ఈరోజు టాపిక్. ఓకే, నెక్స్ట్ టాపిక్లో మన తీరరేఖ ప్రాంతాల గురించి నెక్స్ట్ టాపిక్లో డిస్కస్ చేద్దాం. Okay, thank you.